నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఈరోజు పాత తోట ఉంది కదా, అరటి తోట. సో ఇదైతే rotavator వేయించేస్తున్నాము. వేయించేసిన తర్వాత వేరే క్రాప్ ఏమి వేయాలని చెప్పేసి ఆలోచిస్తాము. సో అంతా కూడా వీడియోలు చూపిస్తాను, ఎలా వేసుకోవాలి, ఎలా వేస్తారు అండ్ ఎక్కడ రేట్లు ఎంత అంతా కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి, rotavator అయితే వేస్తున్నారు. మొత్తం అదంతా పిప్పి పిప్పి చేసేస్తుంది. ఆ మడి ఉంది కదా, ఆ మడిలో ఎక్కువ మొక్కలు ఉన్నాయి. ఇంకా అది ఆఫ్ చేసి దాని పక్కది ఇది వేయించేస్తున్నాము. దీంట్లో ఏంటంటే ఇంకా చిన్నది అక్కడక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది. ఇంకా అవన్నీ మనం పట్టించుకోకూడదు, లైట్ తీసుకోవాలి. చూడండి, మొత్తం పిప్పి పిప్పి అయిపోయింది. దున్నిచ్చాము, మొక్క వేసాము, పంట పండించాము, కోసాము, మళ్ళీ లెవెల్ చేసేస్తున్నాం. మధ్య మధ్యలో ఏంటంటే ఎండిపోయినవి అన్నీ కూడా ఇలా అంటించేసుకోవాలి, లేకపోతే ఆ రోటోవేటర్లో పడిపోయి అవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. ఆ బ్లేడ్స్ అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. అందుకే ఏంటంటే ఎండిపోయినవి అన్నీ కూడా మొత్తం కాల్ చేసుకోవాలి ఇలాగా. ఇవి అక్కడక్కడ కొన్ని గెలలు ఉంటే కొట్టేసి పెట్టారు.
ఇక్కడ షెడ్ ఉంటుంది కదా, షెడ్ ఉన్నమ్మడైతే అయిపోయింది. ఈ పక్కన దాంట్లో కూడా గెలలు ఎక్కువ ఉన్నాయి అనమాట, మొక్కలు ఎక్కువ ఉన్నాయి. అందుకే ఇది వదిలేసి దాని పక్కన వేపిస్తున్నాము. ఇది కూర అరటి చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్కడక్కడ బొప్పాయి వేసాం కదా, ఇది చూడండి ఎంత బాగా వేసిందో. షెడ్ చుట్టూరు వేసాము, చాలా తీయగా ఉంటాయి ఇవైతే. ఇంకా టైం అయితే ఈవినింగ్ సిక్స్ అవుతుంది. ఇంక ఇప్పుడు స్టాప్ చేస్తాడు, మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేస్తాడు.
చూడండి, ఇది అరటి తోటకి మనం టేప్ కట్టుకున్నాం కదా, ఆ టేప్ అయితే ఇలా కాల్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది మళ్ళీ ఇప్పుడు rotavator వేపిస్తాం కదా, rotavator వేయించినప్పుడు ఇదంతా కూడా పీస్ పీస్ అయిపోయి మళ్ళీ భూమిలో కలిసిపోద్ది. అది భూమికి హానికరం అని ఇంకా మొత్తం అంతా కట్ చేయించి ఇలా కలెక్ట్ చేసి ఒక చోట పెట్టేసి నొప్పి అయితే పెట్టేస్తున్నాము. ఎందుకంటే ఇది తర్వాత ఒకవేళ rotavator వేసిన తర్వాత దాంట్లో కూడా ఇది కట్ కట్ అయిపోద్ది. కట్ అయిపోతే ఏంటంటే చిన్న చిన్నవన్నీ కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది కదా భూమి అంతా కూడా, అది అంత మంచిది కాదు భూమికి ప్లాస్టిక్ అనేది. సో అందుకే కలెక్ట్ చేసి ఇలా అయితే నొప్పి పెట్టేస్తున్నాము. ఇలా అయితే ఏంటంటే ఒకే ప్లేస్లో ఉంటుంది అనమాట, ఎక్కువ అలా స్ప్రెడ్ అవ్వదు. ఇదే ప్లేస్లో అంటించేస్తాము, అక్కడే ఉండిపోద్ది అనేది. తర్వాత కొంచెం పై పైన తీసేసి బయట పడేస్తాము. సో అది ఇది మనకి తెలిసిన వాళ్ళు తోటలో ఉంటే ఇచ్చారనమాట. చూడండి, ఇవి గేట్స్. దీనికి సోలార్ వైర్ ఉంటుంది మధ్యలో. చూడండి, ఇది సోలార్ వైరు, దాంతోపాటు డైమండ్ మెస్ కూడా ఉంటుంది. మనకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, ఇది పెట్టించాలి. మొన్న rotavator వేసాడు ఆల్రెడీ, మీరు ఇంతకుముందు చూసిన వీడియో ఒక రెండు మూడు రోజుల క్రితంది. అయితే అక్కడ కొంచెం స్లిప్ అవుతుంది అనమాట, టైర్లు అవి సరిగ్గా బటన్స్ అవి అరిగిపోయి వేసేటప్పుడు స్లిప్ అవుతుంది. అందుకే మళ్ళీ కొత్త వేయించుకుని వచ్చాడు. ఆల్రెడీ ఇది మన దున్నాడు, సరిగ్గా రాలేదు, మళ్ళీ దున్నిపిస్తున్నాం, మళ్ళీ rotavator వేయిస్తున్నాం. rotavator వేయించుకునేటప్పుడు మనం ఎండిపోయిన ఆకులన్నీ కూడా తగలబెట్టేయాలి, లేదంటే రోటోవేటర్లు అవి ఇరుక్కుపోతాయి, బ్లేడ్లు అయితే కట్ అయిపోతాయి అనమాట. మనకి అరటి బొందల్లో వాటర్ ఉంటుంది కదా, సో దానివల్ల కొంచెం ఏంటంటే ఇలా గుజ్జు గుజ్జు కింద అవుతుంది, కానీ మొత్తం పిప్పి పిప్పి కింద అవ్వదు ఆ వాటర్ వల్ల. ఇది ఒక వారం ఎండిపోయిన తర్వాత మళ్ళీ మేము డిస్క్ వేయించి మళ్ళీ rotavator వేపిస్తాం, అప్పుడైతే మొత్తం అంతా సెట్ అయిపోద్ది.
rotavator వేస్తుంటే ఇంకా అక్కడక్కడ గెలలు ఉన్నాయి, చాలా వరకు కట్ చేసి ఇలా ఆకులు అయితే కప్పేశాను. ఇంకా మన కూలీలు కూడా వెళ్ళిపోయారనమాట. సో అక్కడక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి. ఫస్ట్ ఇది అంతా rotavator వేయించాం కదా, ఇప్పుడైతే డిస్క్ వేయిస్తున్నాము. రోటోవేటర్కి ఏంటంటే మధ్య మధ్యలో చూడండి ఇలా ఉంటుంది అనమాట, ఇంకా అక్కడక్కడ పీసులు పీసులు కింద ఉంటాయి. ఈ డిస్క్ వేయించడం వల్ల ఏంటంటే మొత్తం అదంతా కూడా కట్ అయిపోద్ది. మొత్తం చూడండి మట్టి కింద నుంచి పైకి వేసేస్తుంది. దీని తర్వాత మళ్ళీ ఇంకొకసారి rotavator వేపిస్తాము, అప్పుడు సమానం అయిపోద్ది. దాని తర్వాత మనమైతే మొక్కజొన్న ప్లాంటేషన్ చేసుకుంటాం. ఇంకా కొంచెం ఉంది rotavator వేసేది, వాడు రాలేదు ఈరోజు, రేపు వస్తా అన్నాడు. ఇంకొక రెండు రోజులు అది అయిపోద్ది. ఈలోగా డిస్క్ వేయించేస్తున్నాము, అయినంత వరకు మాత్రం డిస్క్ వేయించేస్తున్నాము. తర్వాత rotavator వేసిన తర్వాత అది కూడా తర్వాత మళ్ళీ డిస్క్ వేయించాలి. చూడండి మొత్తం మట్టి అయితే ఎలా లేపుతుందో చూడండి. మొన్న ఏనుగు వచ్చిందని చెప్పా కదా, చూడండి మొత్తం డ్రై అయిపోయింది ఆ ప్యాడ్ అయితే. చూడండి అవి గొర్రెల్లాగా ఉన్నాయి, కాకపోతే అవి కుందేలువి. చెట్టు మీద మునక్కాడ చెట్లు ఉండేవి కదా, ఇవన్నీ నరికేసాము. మళ్ళీ చిగురు వస్తుంది చూడండి, సైడ్ నుంచి చిగురు వస్తుంది. ఈ వంకాయలు మేము మందులేం కొట్టలేదు, అన్నీ పుచ్చులే. గేట్ అయితే పెట్టిస్తాం ఇక్కడ, అందుకే గోతులు అయితే తీసాము. ఈ సోలార్ పక్కన హంస మొక్కలు వేసాం కదా, ఇవి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి, ఈ వైర్ల మీద పడకుండా. సో ఇలాంటి ఏమైనా కొమ్మలు వస్తే నరికేయాలి.
ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంటాయి, అవి చూడడానికి కాకులా అనిపిస్తాయి, కాకపోతే చాలా చిన్నవి, డిఫరెంట్గా ఉంటాయి బర్డ్స్ అయితే. టైం అయితే ఈవినింగ్ ఫైవ్ అయింది. ఇలా బయట కూర్చున్నా చైర్ వేసుకుని. ట్రాక్టర్స్ అయితే దున్నుతున్నాయి అనమాట. అవి చూడండి కొంగలు.
ఈ మొత్తం ఏడు వరుసలు ఉన్నాయి. ఒక్కొద్దానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు బ్లేడ్లు ఉన్నాయి. ఆరు బ్లేడ్లు ఉన్నాయి మొత్తం ఒక్కొక్క దానికి.
దగ్గర దగ్గర పది రోజుల నుంచి rotavator స్టార్ట్ అయింది. మధ్యలో రెండు రోజులు రావడం, మళ్ళీ ఏదో పోయిందని గ్యాప్ తీసుకోవడం అలా అలాగే జరుగుతుంది. ఇంక ఈ రోజు అయితే మళ్ళీ వచ్చాడు. నాకు తెలిసి ఈ రోజు మొత్తం అవ చేసేయాలి, అవ చేస్తాడని అనుకుంటున్నాను. అవ చేస్తే ఒక రెండు ఒక నాలుగైదు రోజులు ఆరాలి. మళ్ళీ ఆరిన తర్వాత మళ్ళీ ఇలాగా డిస్క్ అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజులు ఆరిన తర్వాత మళ్ళీ rotavator వేయించాలి. ఇంకా అప్పుడు మనం ప్లాంటేషన్ చేసుకోవాలి మొక్కజొన్న అనేది. ఈ ప్రాసెస్ అంతా మళ్ళీ ఇంకొక పది రోజులు ఈజీగా పట్టేస్తుంది. నెల నెల నుంచి మనకి ఈ rotavator వేయించడం, మళ్ళీ మన ఫామ్ని రెడీ చేయడం, మన నెక్స్ట్ ప్లాంటేషన్కి దగ్గర దగ్గర ఒక నెల రోజులైతే తీసుకుంటుంది వర్షం పడకపోతే. అదే వర్షం పడితే మళ్ళీ పని ఆగిపోద్ది. గేట్ అయితే పెట్టిస్తున్నాము ఇటు అడుగు వైపున. ఇంతకుముందు వైర్ ఉండేది కదా, సో ఇబ్బంది అయిపోతుంది పద్దాక వైర్లు తీసుకుని ఇటు పక్క ఫామ్లోకి వెళ్ళడానికి, అందుకే గేట్ అయితే పెట్టిస్తున్నాము. చూడండి మొత్తం స్ట్రాంగ్ అయితే వేస్తున్నాము.
ಕೊಡ್ಬೇಕು ಸಹ ಇದು ಚೆಲ್ಲಿಗೆ ಕೆಳಗಡೆ ಹೊಂಟೋಗ್ಬಿಡ್ಬೇಕು. ಇವನಿಗೆ ಗೊತ್ತಿರೋನ್ಗೆ ಸೊಂಟ ನೋವು ನಡು ನೋವು ಅಂತಾನೆ.
ఫస్ట్ ఇలా అరటి తోట మనం rotavator వేసాం కదా, తర్వాత డిస్క్ వేసాం కదా, ఇప్పుడు దీంట్లో సూపర్ జల్లుతాం అనమాట. అలా జల్లేసి మళ్ళీ రేపొద్దున మళ్ళీ దీన్ని rotavator వేపిస్తాము. ఇంకా తర్వాత మనం ప్లాంటేషన్ చేసుకోవచ్చు. చూడండి ఈవినింగ్ అయితే పీకాక్స్ మన పొలంలోనే ఉంటాయి. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే జింకలు కూడా వచ్చేస్తాయి.
చూడండి, ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది, ఇంకా rotavator వేస్తూ ఉన్నాడు వాడు. పొద్దునే తొందర రమ్మంటే రారు, సాయంత్రం ఇలా లేట్ చేస్తారు. మనము దూరం వెళ్ళాలి, ఇల్లు దగ్గర కాదు, కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నమాట. అదో అందుట్లో ఇక్కడ చూస్తే మొత్తం అంతా చీకటే కనబడుతుంది కదా, మొత్తం చీకటే. ఏ మూల నుంచి ఏమొస్తుందో కూడా తెలియదు. ఇలా ఉంటుంది సిచ్యువేషన్ కొన్నిసార్లు. చూడండి, ఇప్పుడైతే వెళ్తున్నా గేట్ వేసుకుని. చూడండి, rotavator వేయించాము. ఫస్ట్ ఇలా అరటి ఉంటుంది కదా, దానికి rotavator వేయించిన తర్వాత డిస్క్ వేయించాము. డిస్క్ వేయించిన తర్వాత మళ్ళీ rotavator వేయించాము. అంతా లెవెల్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ట్రిప్ లాక్కుని ప్లాంటేషన్ చేసుకోవడమే. డిస్క్ వేసాం కదా, డిస్క్ వేసింది rotavator అనమాట. సో మరి ఇలా చేస్తే ఏంటంటే మొత్తం అంతా లెవెల్ అయిపోద్ది. ఆల్రెడీ అక్కడ వేస్తారు చూడండి, మొత్తం మూడు సార్లు దీన్ని దున్నిచ్చినట్టు అయింది. ఫస్ట్ rotavator, తర్వాత మళ్ళీ డిస్క్, మళ్ళీ తర్వాత మళ్ళీ rotavator. చూడండి, ఇది సూపర్. ఎకరానికి ఒక మూడు బస్తాల్లో పడుతున్నాయి. ఇలా జల్లిచ్చేసాము, కనపడుతుంది కదా వైట్ వైట్గా, ఇదంతా సూపర్ అనమాట. మొత్తం ఇలా జల్లుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత దీన్ని డిస్క్ వేసారు కదా, rotavator వేపిస్తారు. rotavator వేసిన తర్వాత మొత్తం దాంట్లో మిక్స్ అయిపోద్ది, ఏమైనా ఉన్నా సరే కుళ్ళిపోద్ది అనమాట. స్కై చూడండి, అబ్బా అబ్బా అసలు అద్దరిపోయింది. లైవ్గా చూస్తే ఇంకా చాలా బాగుంది. నేనైతే మంటేశాను, అసలు ఏం కనబడట్లేదు, చీకటి. ఫెన్సింగ్ ఉంది అయినా సరే మన ఏనుగులు వచ్చినాయి కదా, ఎలా అయినా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి మొత్తం ఎంత చీకటిగా ఉందో. ఆ ట్రాక్టర్స్ ఆ tractor లైట్ తప్పితే అసలు ఏం కనబడట్లేదు. చూస్తున్నారు కదా, చుట్టూరు చీకటి. అమావాస్య ఒకటి ఈరోజు.
చూడండి, అమావాస్య ఒకటి, అసలు చంద్రుడు కూడా ఎక్కడ వెన్నెల కూడా లేదు, మొత్తం చీకటే. ఫ్లాష్ వేసా, గడి పక్కనంతా అడివే తెలిసిందే కదా మీకు. ఫ్లాష్ ఆఫ్ చేస్తే ఇప్పుడు ఎలా ఉందో చూడండి, అసలు మొత్తం చీకటే. టైం ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. అక్కడ tractor లైట్ తప్పించి అసలు ఏం కనబడట్లేదు దరిదాపుల్లో. నేనైతే బండి లైట్ వేసాను, ఎందుకంటే లాస్ట్ టైం అక్కడి నుంచి వచ్చిన ఏనుగులు. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగ ఆన్ చేసుకుని ఉంటే మన పని అయిపోద్ది. ఎందుకంటే ఇంకా చీకటి పడింది కదా, ఇంక ఈ టైంలో బయటకు వస్తాయి ఏ జంతువులైనా సరే. కొంచెం మన జాగ్రత్తల్లో మనం ఉండ ఉంటే బెటర్ అనమాట. అందుట్లో ఏంటంటే అమావాస్య కాబట్టి అసలు అది ఏం కనబడట్లేదు, వెన్నెల కూడా లేదు. చూడండి, మొత్తం rotavator అయితే అయిపోయింది. మన అరటి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ rotavator మొత్తం అయిపోయింది. అలానే ఆ షెడ్ ఉంది కదా, షెడ్ మడి మాత్రం rotavator అయిపోయింది, డిస్క్ వేసాము, డిస్క్ అయిపోయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ rotavator వేసేసి డ్రిప్ లాగేసాము మొక్కజొన్న వేసుకోవడానికి. మళ్ళీ మధ్యలో ఇది ఒకటి మళ్ళీ డిస్క్ వేయించి మళ్ళీ rotavator వేయించాలి. ఇది అయిపోయింది, ఇది కూడా అయిపోయింది, డిస్క్ అయిపోయింది, rotavator కూడా అయిపోయింది. మళ్ళీ ఆ లాస్ట్ది కూడా మళ్ళీ డిస్క్ వేయించి rotavator వేయించాలి. అంటే ఎలా అయిందంటే అది రెడీ అయింది, మధ్యలో రెడీ అవ్వలేదు, ఇది రెడీ అయింది, ఆ లాస్ట్ ఇది రెడీ అవ్వలేదు. సో ఇప్పుడైతే డ్రిప్ లాగుతున్నాము, మూడు మూడు లాగుతున్నాము. ఇంతకుముందు అరటి తోట వేసినప్పుడు ఆరు ఆరు ఉండేది డ్రిప్, ఇప్పుడు మూడు మూడు లాగి ఈ డ్రిప్కి అటువైపున ఇటువైపున మొక్కజొన్న అయితే వేసుకుంటాం అనమాట. యాక్చువల్లీ వర్షం రాకపోతే మనం నార్మల్ మిషన్ ఉంటుంది, ఆ మిషన్తో వేయించేద్దాం అనుకున్నాము, మనమే మిషన్ తీసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు వర్షం ఒకటి వస్తుంది, చూడాలి. ఒక రెండు మూడు రోజులు వర్షాలు తగ్గాకైనా మిషన్తో వేయడమో లేకపోతే మనుషులతో వేయించడమో చూడాలి. మేము ఏం వేస్తాము, ఏ కంపెనీ వేస్తాము అంతా కూడా చూపిస్తాను. చూసారా మళ్ళీ ఖాళీగా ఎంత బాగా కనబడుతుందో. స్టార్టింగ్ ఎలా పడితే అలా ఉండేది, దాన్ని ఇలా తీసుకొచ్చి మన అరటి తోట వేసి మళ్ళీ దాన్ని కట్ చేసి మార్కెట్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ rotavator వేయించేసి మళ్ళీ ప్లెయిన్ ల్యాండ్ చేసాము. దాని జీవితం అయిపోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు మొక్కజొన్న చూపిస్తాను.
ದೂರ ಬಾಬಾ.
మూడు అడుగులు మూడు అడుగులు ట్రిప్ అయితే లాగుతున్నాము. ఇంత ముందర అరటికి ఆరు ఆరు ఉండేది, ఇప్పుడు మూడు మూడు మొక్కజొన్నకి. మొక్కజొన్న ఏ కంపెనీ తెస్తున్నాము, ఎక్కడి నుంచి తెస్తున్నాము, ఎంత పడింది అంతా కూడా డీటెయిల్గా చెప్తాను. సో అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.